సో అందరికీ నమస్కారం. కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో మంచి వర్షాలు పడతా ఉన్నాయి. దురదృష్టం మన రాష్ట్రంలో మాత్రం వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. సగటు వర్షపాతం కంటే కూడా తక్కువ వర్షపాతం మన రాష్ట్రంలో ఇప్పటివరకు నమోదైంది. రైతులు కూడా చాలా ఆందోళనలో ఉన్నారు. కొన్ని చోట్ల ఇంకా విత్తనాలు వేయలేదు. కొన్ని చోట్ల విత్తనాలు వేస్తే మొలకెత్తిన విత్తనాలు కూడా మాడిపోతున్నటువంటి పరిస్థితి. చాలా చోట్ల ప్రాజెక్టుల కింద నారుమళ్ళు పోయాలా వద్దా, కొంతమంది నారుమళ్ళు పోసిన వాళ్ళు కూడా నాట్లు వేయడానికి వెనక ముందవుతున్నటువంటి పరిస్థితి ఉంది. భూగర్భ జలాలేమో రోజు రోజుకు అడుగంటుతున్నటువంటి పరిస్థితి. సో ఈ వర్షాభావ పరిస్థితులు ఇలాగే కొనసాగితే సాగునీటికే కాదు, పలు జిల్లాల్లో త్రాగునీటికి కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. సో మన దగ్గర ఆశించిన స్థాయిలో వర్షాలు పడకపోయినా ఎగువ రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, కర్ణాటకల్లో మంచి వర్షాలు కురవడం వల్ల కృష్ణా, గోదావరి నదులలో నీళ్లు గతం కంటే ముందుగానే వచ్చాయి. ఈసారి జనరల్గా ఎప్పుడైనా జూలై, ఆగస్ట్ నెలలో రావాల్సినటువంటి నీళ్లు ఈసారి మే నెలాఖరులోనే కృష్ణాలో వరద వచ్చింది. గోదావరిలో కూడా మంచి వరద వస్తూ ఉంది. ఈ వరదను ఒడిసిపట్టి రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు నింపుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ చోద్యం చూస్తూ ఉంది. బ్రహ్మాండమైనటువంటి వరద వస్తూ ఉంది. మొదటి పంటకు కూడా ఇవాళ సకాలంలో నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. జనరల్గా ఎప్పుడైనా మనకేమైందంటే కృష్ణాలో ఆగస్ట్, జూలై, ఆగస్టులో నీళ్లు రావడం వల్ల మొదటి పంట పోతుంది, కేవలం రెండవ పంటకు మాత్రమే నీళ్ళు ఇస్తూ ఉంటాం. కానీ ఈసారి మే నెలాఖరులోనే నీళ్ళు వచ్చినాయి. ఇవాళ మొదటి పంటకు, రెండవ పంటకు కాలం కాకపోయినా, వర్షాలు పడకపోయినా ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణా గోదావరిలో వస్తున్నటువంటి వరద నీళ్లను ఒడిసి పట్టుకుంటే రెండు పంటలకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎక్కడికక్కడ మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు నింపుకోవాల్సినటువంటి అవకాశం ఉంటే ఈ ప్రభుత్వం ఏమో స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంది. మోటార్లు ఆన్ చేసి నీళ్లు నింపాల్సిన ప్రభుత్వం దాని ఆచరణ, దాని పనితీరు స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నట్టు కనబడతా ఉంది మాకు. ఎందుకంటే ఇలా ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా బీఆర్ఎస్ మీద బురద జల్లడంలో పోటీ పడతా ఉన్నారు. మా మీద నీలాప నిందలు చేయడంలో బిజీగా కనబడతా ఉన్నారు తప్ప ఈ వరద నీటిని ఎత్తిపోసుకునే విషయంలో వీళ్ళకి కనీస శ్రద్ధ కానీ పట్టింపు కానీ లేకపోయింది.
కరువును పారదోలేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ మీద కక్షతోనో కడుపు మంటతోనో ఇవాళ కాదనుకుంటా ఉంది. అంటే ఇలా ఒక బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే మా మీద కక్ష సాధించండి, నో ప్రాబ్లం. కానీ రైతులేం తప్పు చేశారు, రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. నీళ్ల విలువ తెలిసిన వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే, నీళ్ల విలువ తెలిసిన వారు నాయకుడిగా ఉంటే ఆ నీళ్లు మలుపుకునే ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారు. దురదృష్టవశాత్తు నీళ్లపై పట్టింపు లేని, నీళ్ల విలువ తెలియని నాయకులు నేడు పాలకులుగా ఉండడం వల్ల ఇవాళ తెలంగాణకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం లేవగానే తన దినచర్య ఏ నదిలో ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అని చూసి అటు ఇంజనీర్లను, ఇటు మంత్రులను, శాసనసభ్యులను అలర్ట్ చేసేవాళ్ళు. జూరాల్లో కొద్దిగా వరద వచ్చిందంటే నిరంజన్ రెడ్డి గారికి, మంత్రి గారికి, లేదా ఆ జిల్లా శాసనసభ్యులకు, అదేవిధంగా ఇంజనీర్లకు ఫోన్ చేసి వెంటనే మోటార్ లాంచ్ చేయండి, నెట్టంపాడు చేయండి, కల్వకుర్తి చేయండి, భీమా చేయండి, కోయిల్ సాగర్ చేయండి, నీళ్లు నింపండి అని చుక్క చుక్కను ఒడిసి పట్టడానికి ఆరాటపడేవారు కేసీఆర్ గారు. కానీ నేటి ప్రభుత్వం వరద వచ్చి నెల రోజులు దాటింది, కానీ ఇప్పటికీ మోటార్లు ఆన్ చేయలేదు. అంటే వీళ్ళకి ఎంత నిర్లక్ష్యం అంటే వరద నీళ్లను ఎత్తిపోసుకోకపోతుంటే, కళ్ళ ముందు నీళ్లు పోతుంటే పట్టించుకోకపోతే ఇది నేరపూరిత నిర్లక్ష్యం అవుతుంది, క్రిమినల్ నెగ్లిజెన్స్. అంటే మీరు రాష్ట్ర ప్రయోజనాలు బట్టవు, రైతు ప్రయోజనాలు బట్టవు, కేవలం రాజకీయాలేనా? పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ మీదనో కేసీఆర్ గారి మీదనో నీలాప నిందలు వేయడమే మీ డ్యూటీయా? ప్రభుత్వం దేనికోసం ఉన్నది? ప్రజల అవసరాలను, ఈ రాష్ట్ర అవసరాలను మీరు ఒడిసిపట్టుకునే బాధ్యత మీకు లేదా? కళ్ళ ముందు నీళ్లు కనబడుతుంటే మీలో చలనం ఎందుకు లేదు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ మొత్తం గేట్లు తెరిచి ఉన్నా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి మోటార్లు ఆన్ చేసి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. మీరు మేడిగడ్డలో రెండు పిల్లర్లు గుంగినాయని మొత్తం గేట్లు ఓపెన్ పెట్టిండ్రు. మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఓపెన్ ఉన్నా కూడా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఇది మేం చెప్తున్న మాట కాదు, స్వయంగా ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం కావాలనే ఇవాళ మోటార్లు ఆన్ చేయకుండా రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నారు. ఇవాళ పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేస్తే గోదావరిలో వచ్చిన వరద వచ్చిన వరద వచ్చినట్టు నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉంది. కన్నేపల్లి పంప్ హౌస్ ఆన్ చేస్తే రోజుకు రెండు టీఎంసీల నీళ్లను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారు చాలా ముందు చూపుతోని నది లేనటువంటి చోట, ఇటు మిడ్మానేర్ నుంచి అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ దాదాపు నూట నలభై నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లను కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి రెడీగా పెట్టింది. పంప్ హౌజ్లు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి. నీళ్ళు ఎత్తుకోవడానికి వచ్చిన నీకు ఇబ్బంది ఏంది? ఈ రిజర్వాయర్లలో మీరు నిండా నీళ్లు నింపి పెట్టుకుంటే కొన్ని లక్షలాది ఎకరాల్లో రెండు పంటలు పండే అవకాశం ఉంటుంది. అటు సాగునీటికి ఇటు త్రాగునీటికి ఢోకా లేకుండా ఉంటుంది. హైదరాబాద్ కానీ జిల్లాల్లో ప్రజల త్రాగునీరు కానీ పారిశ్రామిక అవసరాలు కానీ రైతులకు వ్యవసాయ అవసరాలకు అన్నిటికీ కూడా డోకా లేకుండా బ్రహ్మాండంగా ఈ రిజర్వాయర్లన్నీ నింపొచ్చు, రైతులకు నీళ్ళు ఇవ్వచ్చు. ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇలా నీళ్లున్నాయి, పంపులు మోటార్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, కరెంటు అందుబాటులో ఉంది. మరి ఆలస్యం దేనికి? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇవాళ మేడిగడ్డ దగ్గర నేను ఈరోజు ఉదయం కూడా చూశాను, మీరు కూడా చూడొచ్చు, ఆన్లైన్లో ఎవరు చూసినా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇలా ఈరోజు మేడిగడ్డ దగ్గర చూస్తే ఈ నిమిషానికి ఈ నిమిషానికి డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు ఆన్ the spot ఈ సెకండ్కు ఈ సెకండ్లో మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మీరు చూస్తే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు ఈ సెకండ్లో పోతా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఇవాళ మేడిగడ్డ దగ్గర ఉన్నది. సో మన కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకునే పంప్ హౌస్ పేరు కన్నెపల్లి పంప్ హౌస్. ఈ కన్నెపల్లి పంప్ హౌస్ యొక్క minimum draw down level M D D L తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు. గోదావరి నదిలో ఇప్పుడు డెబ్బై మూడు వేల క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయంటే నది యొక్క లెవెలు ఈ నిమిషానికి తొంభై ఆరు మీటర్లు. మన ఎండిడిఎల్ ఎంత? తొంభై మూడు పాయింట్ ఐదు. ఇప్పుడు డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు పోతే నది యొక్క లెవెలు తొంభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది. అంటే నీకు రెండున్నర మీటర్లు కావలసిన దానికంటే ఎక్కువ ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. జస్ట్ మోటార్లు ఆన్ చేయడమే ఆలస్యం. Is it not criminal negligence? స్పష్టంగా నీళ్లు తీసుకునే అవకాశం ఉండి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చు. ఈవెన్ ఆ నదిలో ఐదు వేల క్యూసెక్కులుంటే కూడా ఒక మోటార్ నడుస్తుంది. మనకు రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవాలంటే పదకొండు మోటార్లు కన్నేపల్లిలో మనం స్టార్ట్ చేస్తే రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవచ్చు. ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క మోటారు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీళ్లను ఒక్క మోటార్ ఎత్తిపోస్తుంది. అంటే మనము ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే కూడా ఒక మోటార్ ఆన్ చేయొచ్చు. అంటే మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి ఉండంగా కూడా ఇప్పుడు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. నది యొక్క ఎత్తు ఇప్పుడు ప్రవహిస్తున్నది తొంభై ఆరు మీటర్లు ఈరోజు. మనకు కావాల్సింది నైంటీ త్రీ పాయింట్ ఫైవ్. అవసరం ఉన్న దానికంటే రెండున్నర మీటర్ల ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం? ఇప్పుడు ఒకవైపు మీరే చెప్పిండ్రు అన్నారం సుందిల్ల బ్యారేజ్ సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన సమాధానం ఇది. Annaram barrage, Sundilla barrage perfect ఉంది, ఇబ్బంది లేదు అని అసెంబ్లీలో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన సమాధానం. మరి Annaram safe, Sundilla safe, Kannepalli pump house perfect ఉన్నది, నదిలో నీళ్లున్నాయి, మోటార్ ఒత్తితే లక్షల ఎకరాల్లో పంట పండుతుంది కదా, ఎందుకు ఈ నిర్లక్ష్యం? బటన్ ఒత్తితే నీళ్ళు వచ్చే అవకాశం ఉండంగా ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? కట్టుకొత్తితే నీళ్ళు వస్తాయి, అంత తయారున్నది, కట్ నీళ్లు పెట్టిపోయి ఇంత స్పష్టంగా ఉండంగా ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? అంటే బీఆర్ఎస్ మీద కోపంతోనో కేసీఆర్ గారి మీద కోపం ఉంటే సరే, మా మీద కేసులు ఇప్పటికి చాలా పెడుతున్నారు, పెట్టుండ్రు, ఏం ప్రాబ్లం లేదు. ఎన్ని కేసులైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు, రాష్ట్రానికి ఎందుకు నష్టం చేస్తున్నారు అని మేము అడుగుతూ ఉన్నాం ఈరోజు. ఇవాళ ఈ పరిస్థితి ఏంది రాష్ట్రంలో? మా ప్రశాంత్ అని ఉన్నారు ఇక్కడ, అన్నకు రైతులు ఫోన్ చేస్తున్నారు నిన్న మేము ఉంటే, లక్ష్మీ పంప్ హౌస్ ఆన్ చేయండి, మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది అని ఇలా బాల్కొండ కాన్స్టిట్యున్సీ రైతులు అడుగుతూ ఉన్నారు. ఎస్ఆర్ఎస్పిలో పదిహేడు పద్దెనిమిది టీఎంసీల నీళ్లు లేవు. ఇప్పుడు అదేవిధంగా మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ దాంట్లో చుక్క నీళ్లు లేవు. ఇలా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు దాదాపు మనకు పద్నాలుగు లక్షల ఎకరాలు, ఫ్లడ్ ఫ్లోలో నింపితే ఈ లక్ష్మీ కెనాలు ఇవన్నీ కలిపితే అదో లక్ష రెండు లక్షల ఎకరాలు తీసుకోవచ్చు. అదేవిధంగా మిడ్మానేర్ కింద దాని ఆయకట్టు ఉంది, అదో లక్ష ఎకరాలు మన మిడ్మానేర్ కింద రెడీగా ఉంది, అది తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాళేశ్వరం ఓన్ ఆయకట్టు ఉంది, ఓ రెండు లక్షల ఎకరాల దాకా రెడీగా, అది తీసుకునేటువంటి అవకాశం ఉంది. అసలు ఇన్ని అవకాశాలు అంటే ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు, ఇలా మీరు మోటార్లు ఆన్ చేస్తే పదిహేను జిల్లాలకు మేలు జరుగుతుంది. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం కోదాడ దాకా కూడా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నీళ్లు తీసుకుపోవచ్చు. మొదటి పంటకు సూర్యాపేట, తుంగతుర్తి, కోదాడలో కూడా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. పద్నాలుగు పదిహేను జిల్లాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఇరవై ఇరవై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఇంత స్పష్టమైన అవకాశం ఉంటే ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏం is it not criminal negligence?
ఎంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు మీరు? ఇలా ఎస్ఆర్ఎస్పి కింద రైతులు నాట్లేయాలన్నా వద్దా అర్థమైతలేదు. ఇలా కాళేశ్వరం కింద రైతులు, నా నియోజకవర్గం సిద్దిపేట ఉంది, లక్ష ఎకరాలు బారుతుంది, నాట్లు నార్మల్ పోయాలన్నా వద్దా పోయాలన్నా వద్దా నాకు ఫోన్ చేస్తున్నారు రైతులు, రోజు అడుగుతా ఉన్నారు నన్ను. ఇట్లా ఎన్నో జిల్లాలు, అటు యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, ఇటు మెదక్ జిల్లా కావచ్చు, ఇటు సిద్దిపేట జిల్లా కావచ్చు, మహబూబాద్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, భువనగిరి జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, నిర్మల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు. ఎందుకు ఇన్ని జిల్లాలకు అన్యాయం చేస్తారు? కట్నిల్లోలే పెట్టిన పొయ్యోలే కాళేశ్వరం తయారున్నది. మేడిగడ్డతో సంబంధం లేకుండా మోటార్లు ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం స్పష్టంగా ఉండంగా కూడా ఎందుకు మోటార్లు ఆన్ చేయడం లేదు? దయచేసి ఆలోచన చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ మాదొకటే డిమాండ్, సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి, రిజర్వాయర్లు నింపండి, రైతాంగానికి మొదటి పంటకు నీళ్ళు ఇవ్వండి. స్పష్టంగా అడుగుతున్నాం మేము. ఆలస్యం చేస్తే ఊరుకోం. ఇవాళ నీళ్లు కళ్ళ ముందు ఉన్నాయి, మోటార్లు రెడీగా ఉన్నాయి, కరెంటు ఉన్నది, రిజర్వాయర్లు ఉన్నవి. తక్షణమే మోటార్లు ఆన్ చేయండి, రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి. లేదంటే మాత్రం స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షలాది మంది రైతులందరం కలిసి కన్నేపల్లికి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేం మాత్రం చూస్తూ ఊరుకోం. రైతులకు నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదుగాక ఊరుకోదు. మేము వదిలిపెట్టం ఈ ప్రభుత్వాన్ని. ప్రజాశక్తిలో ఉన్న బలమేందో చూపిస్తాం. మొత్తం ఇరవై జిల్లాల రైతాంగం లక్షలాదిగా కదులుతాం, మోటార్లు ఆన్ చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి చూపిస్తాం. బిడ్డ, అవకాశం మరి మీరు ఇస్తారా, మరి ప్రజలతో మమ్మల్ని కదులమంటారా, మీరే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇది అన్యాయం. ఇది ఇలా లక్షల ఎకరాల్లో రైతులు మొలకెత్తిన విత్తనాలు ఎండిపోతూ ఉన్నాయి, నారుమళ్ళు ముదిరిపోతూ ఉన్నాయి, రైతులు ఆందోళనలో ఉన్నారు. కానీ మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంకోటి, కాళేశ్వరం అంటే వంద భాగాలు, వంద భాగాల్లో మేడిగడ్డ ఒక భాగం. ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లర్లలో రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. నేను గతంలో కూడా చెప్పాను, కాళేశ్వరం అంటే పంతొమ్మిది రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, పదహారు సబ్స్టేషన్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, ఇన్ని ఉన్నాయి కాళేశ్వరంలో, మూడు బ్యారేజీలు, అందులో ఒక బ్యారేజ్ మేడిగడ్డ. ఆ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్లో కుంగినాయి రెండు పియర్లు. దాన్ని మరమ్మతు చేయమంటే మీనవేషాలు లెక్క పెడతా ఉన్నారు. పంతొమ్మిది నెలలు అయిపోయింది. ఇప్పుడు మనము డాక్టర్ దగ్గర పోతాం, ఏదో చేయి నొప్పి ఉంది నాకు, డాక్టర్ దగ్గర పోతే నీకు చేయి నొప్పి ఉన్నదని వెంటనే చూసి దానికి ఏం మందులు కావాలో డాక్టర్ ఇస్తాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఎట్లుందంటే నీకు చేయి నొప్పి ఉన్నది, నీ కాళ్ళు ఖరాబ్ కావాలి, నీ చెయ్యి ఖరాబ్ కావాలి, నీ నడుము ఖరాబ్ కావాలి, నీ తలకాయ ఖరాబ్ కావాలి, నీ శరీరంలోని అవయవాలన్నీ ఖరాబ్ అయినాక గప్పు ట్రీట్మెంట్ చేస్తా అన్నట్టు ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ తీరు. కుంగినే రెండు పిల్లర్లు, మొత్తం కొట్టకపోతే బాగుండు, అన్నీ ఖరాబ్ అయితే బాగుండు, మొత్తం పోయినాక రిపేర్ చేస్తాం అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఉన్నది. అందువల్ల మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, మేడిగడ్డకు ఒకవైపు రిపేర్లు చేపట్టండి, మరొక వైపు మేడిగడ్డతో సంబంధం లేకుండా ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కన్నెపల్లి ద్వారా నీళ్లు ఎత్తిపోసి రాష్ట్ర రైతుల ప్రయోజనాలు కాపాడండి. ఇలా మీరు రాజకీయం చేస్తున్నారు. ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ అని ఓ చిల్లర రాజకీయానికి పాల్పడుతున్నారు. ఎన్డిఎస్ఏ దేశం మొత్తం ఉంటుందా, ఒక కాళేశ్వరంకే ఉంటుందా? ఇదే గోదావరి నది మీద కిందికి పోతే పోలవరం కొట్టుకపోయింది, పోలవరం డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయింది, పోలవరం గైడ్ వాల్ కొట్టుకపోయింది, రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. మరి ఎందుకో ఎన్డిఎస్ఏ పోదు? ఎన్డిఎస్ఏ కాళేశ్వరంకి వచ్చింది గోదావరి మీద, రెండు పియర్లు గుంగుతే వచ్చింది. ఆడ రెండు వేల కోట్ల రూపాయల డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయి గైడ్ వాల్ కొట్టుకపోతే ఐదేండ్లైనా ఎన్డిఎస్ఏ ఎందుకు పోదు?
వాళ్ళ డబ్బులతో కట్టి.
ఇక్కడనేమో ఐదు రోజుల్లే వస్తారు, ఐదు రోజులే ఇక్కడ వస్తారు, ఐదేండ్లైనా పోలవరంలో ఎన్డిఎస్ఏ పోదు. ఐదు నెలలైనా ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలితే ఎన్డిఎస్ఏ రాదు. కిషన్ రెడ్డి పంపడు, ఎన్డిఎస్ఏ రాదు. ఎందుకు రాదు? కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీల మధ్య ఢిల్లీలోనేమో కొట్లాడతారు, గల్లీలోనేమో అలై బలై చేసుకుంటారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఇద్దరు కలిసిపోయింది. కలవకపోతే ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకమైతే ఎందుకు ఎన్డిఎస్ఏ రాలేదు? నేను అడుగుతా ఉన్నా. ఇలా పోలవరంలో కూలిపోయింది, మరి అక్కడ ఎన్డిఎస్ఏ పోలే, ప్రత్యామ్నాయ డిజైన్లు చేసిండ్రు, రిపేర్ స్టార్ట్ చేసిండ్రు, ఇప్పుడు కొత్త డయాఫ్రేమ్ వాళ్ళు కడుతూనే ఉన్నారు. మరి ఆడ కట్టినప్పుడు ఈడెందుకు కట్టరు? ఈడ ఎన్డిఎస్ఏ పేరు మీద ఎందుకు కాలయాపన చేస్తున్నారు? అంటే పోలవరంకో నీతి, కాళేశ్వరంకో నీత, కాళేశ్వరంకో నీతి, ఎస్ఎల్బిసి టనల్కు ఇంకొక నీత. ఇదంతా చిల్లర రాజకీయం చేస్తున్నారు. ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రైతు ప్రయోజనాల కంటే, రాష్ట్ర ప్రయోజనాల కంటే చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దయచేసి ఎన్డిఎస్ఏను ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయ సంస్థగా మార్చొద్దని, తక్షణమే మరమ్మతులు చేపట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీళ్ల విషయంలో సగటు తెలంగాణ రైతు ఎట్లా ఆలోచిస్తాడో పాలకులు కూడా ఆ రకంగా ఆలోచించాలి. ఒక రైతు తన బోర్లో నీళ్ళు అయిపోతాయి, బోర్ ఎండిపోతుంది, ఏం చేస్తాడు? వెంటనే ఇంకొక బోర్ అన్నేస్తాడు, లేదా ఆ బోర్ను ఇంకో వంద మీటర్లు ఫ్లషింగ్ చేసి లోతు కొట్టైనా నీళ్ళు తెచ్చుకొని పంట పండించుకునే ప్రయత్నం చేస్తాడు. అట్లా ఒక సగటు రైతుగా ఆలోచించండి. తక్షణమే మేడిగడ్డకు మరమ్మతులు ప్రారంభించండి. మరొక వైపు ఉన్న అవకాశాన్ని మేడిగడ్డతో సంబంధం లేకుండా మోటార్లు ఆన్ చేయండి, రైతాంగంని కాపాడండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు అన్నదాతకు ఒక అక్షయ పాత్ర లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. హైదరాబాద్ దాహార్తిని తీర్చడానికి ఒక ఆపద్బాంధువు లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరంను మీరు తక్కువ చేసి చూపిస్తానో, కాళేశ్వరంను పక్కకు పెట్టి మీరు రైతులకు అన్యాయం చేస్తే రేపు కాంగ్రెస్ కథ కంచికి చేరక తప్పదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంటే ఇప్పుడు ఒక మీరు గోదావరి గురించి నేను మాట్లాడినా, గోదావరిలో కాదు కృష్ణాలో కూడా అదే చేస్తుండే ఈ పుణ్యాత్ముడు, ఈ ముఖ్యమంత్రి. ఎంత అన్యాయం అంటే, I will give you example. ఇది నేను పాలమూరు బిడ్డ అని పెద్ద మాటలు మాట్లాడతాడు. పాలమూరు జిల్లా ప్రజల నోరు కొడుతుండు, కడుపు కొడుతుండు రేవంత్ రెడ్డి. ఇలా శ్రీశైలంలో వరద ఎప్పుడు వచ్చిందండి? మే ముప్పయో తారీఖున శ్రీశైలంలో వరద వచ్చింది. మే థర్టీయత్ శ్రీశైలంలో వరద వచ్చింది. ఇవాళ ఎంత? జూలై ఆరు. ఇప్పటికి ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు, గేట్లు ఎత్తేస్తారు నిండి. ముప్పై ఆరు రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా. ముప్పై ఏండ్లు కల్వకుర్తి ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కేసీఆర్ గారు మూడు లక్షల పదివేల ఎకరాలకు కల్వకుర్తిలో నీళ్ళు ఇచ్చారు. మూడు లక్షల పదివేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంలో వరద వచ్చి, ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయరు? ఎందుకు మొదటి పంటకు నీళ్ళు ఇయ్యరు? అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్ళు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన అరవై ఐదు టీఎంసీలు? ముప్పై నాలుగు శాతం మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ ముప్పై నాలుగు కూడా వాడుకునే తెలివి లేదా నీకు? ఇరవై ఎనిమిది శాతమే ఎందుకు వాడినావు? పదేండ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. రేవంత్ రెడ్డి చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి అరవై ఐదు టీఎంసీల నీళ్లు అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు రేవంత్ రెడ్డి. పోయిన సంవత్సరం అట్లా చేసినావు, ఇప్పటికైనా బుద్ధి కస్తవేమో, సోయి కస్తవేమో, తెలివి కస్తవేమో, కనీసం ఈ సంవత్సరం అన్నా నీళ్లు వాడతావేమో అంటే ఇలా శ్రీశైలంకు వరద వచ్చి ముప్పై ఆరు రోజులైనా కూడా కల్వకుర్తి మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇలా పాలమూరు కింద మనకు రెండు మూడు చిన్న చిన్న రిజర్వాయర్లే కట్టలే మీరు. ఆ బుడ్డ బుడ్డ రిజర్వాయర్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అవన్నీ నింపుకొని మొదటి పంటకు నీళ్లు ఇవ్వచ్చు కదా. రైతులకు ఈ పంటకు నీళ్లు ఇస్తామని అనౌన్స్ చేసేస్తే నార్లు పోసుకుంటారు, విత్తనాలు వేసుకుంటారు, మొదటి బ్రహ్మాండంగా మూడు లక్షల పదివేల ఎకరాల్లో పంట పండుతుంది కదా. Why are you not switching on the motors? ఎందుకు గుడ్లప్పగిచ్చి చూస్తున్నారు? ఏం వరద కనబట్టలేదా మీ కళ్ళకు? గేట్లు ఎత్తి ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎడిపోతాయి, పులిచింతల ఆంధ్రకు పోతాయి, మళ్ళీ కిందికి వదులేనా నీ పనిగా? నీళ్ళు తీసుకునే తెలివి లేదా నీకు? ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నావు? పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ నరకుడు కాదు కదా, ఏది నీ చేతలు? Why are you not lifting the water? ఇవాళ కేసీఆర్ గారు పది లక్షల ఎకరాల మాగానిగా పాలమూరు జిల్లాను మార్చింది. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, అదేవిధంగా జూరాల పూర్తి కెనాల్ మోడర్నైజేషన్, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేయడం, పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టి పది లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరో ఎనిమిది లక్షల కోసం పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ఎనభై శాతం పూర్తి చేసి రెడీగా పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వు మంచిగా ఆయకట్టున్నది, మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆన్ చేసి నీళ్ళు తీసుకోవడానికి ఏం ఎంత ఏం ఏమి ఇబ్బంది వచ్చింది నీకు? కింద ఒక రోజు రెండు రోజులు అంటే నేను అర్థం చేసుకుంటాను, ముప్పై ఆరు రోజులేంది? మే ముప్పయో తారీఖు నాడు నీళ్ళు వస్తాయి శ్రీశైలంలకు, ఇవాళ జూలై ఆరో తారీఖు, ఈ రోజు వరకు ఎందుకు మోటార్లు ఆన్ చేయలేను? మీరు వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయకపోతే మా మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కల్వకుర్తి దగ్గరికి వెళ్తాం. బీఆర్ఎస్ పార్టీ మోటార్లు ఆన్ చేస్తుంది, జాగ్రత్త, వెంటనే ఆన్ చేస్తారా? రైతుల్ని తీసుకొని ప్రజా ఉద్యమానికి బయలుదేరమంటారా? మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతాయి కూడా చూస్తే కల్వకుర్తి ఇట్లున్నది. అదే మహబూబ్నగర్ జిల్లాలో భీమా ప్రాజెక్ట్, భీమాకు మనం జూరాల నుంచి నీళ్ళు ఎత్తుతాం. ఎప్పుడు వచ్చినాయి జూరాల నీళ్లు? ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు ఇరవై మే రెండు వేల ఇరవై ఐదులోనే మొదటి వరద వచ్చింది జూరాలకు. అది ఫస్ట్ టైం తొందరగా వచ్చినాయి నీళ్ళు. ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు వస్తే భీమా మోటార్లు ఎప్పుడు ఆన్ చేసిండ్రు వీళ్ళు? బీఆర్ఎస్ మా స్థానిక బీఆర్ఎస్ నాయకత్వం మహబూబ్నగర్ జిల్లాలో అడగంగా అడగంగా ప్రశ్నిస్తుంటే ప్రశ్నిస్తుంటే పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఒకటి స్టార్ట్ చేసిండ్రు, ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఒకటి స్టార్ట్ చేసిండ్రు. అంటే దాదాపు ఇరవై రెండు రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. ఒక్కొక్క చుక్క ముఖ్యం. కేసీఆర్ గారు ప్రతి నీటి చుక్కను ఒడిసిపట్టే ప్రయత్నం చేసిండ్రు. అందుకే చెరువులు బాగు చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండు. వెంటనే వరద రావడానికంటే ముందే మహా కర్ణాటకలో నీళ్లు ప్రారంభమైనాయి అంటే కేసీఆర్ గారు ఇంజనీర్లకు ఫోన్ చేసి అలర్ట్ చేసేవాడు. ఇంకా ఇంకా రేపు పొద్దున జూరాలకు నీళ్లు తగులుతాయి, జూరాలకు రేపు నీళ్ళు వస్తాయి అంటే ఇయ్యాలనే అలర్ట్ ఉండేది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నీళ్ళొచ్చి గేట్లెత్తి కిందికి పోతున్నా, నెలలు గడుస్తున్నా, రోజులు గడుస్తున్నా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నది. ఇది చాలా బాధకరం ఈరోజు. అట్లనే బీమాలో కూడా మీరు చూస్తే ఇందాక నేను చెప్పినట్టు ఇరవై రోజులు ఆలస్యంగా మోటార్లు స్టార్ట్ చేసిండ్రు. కోయిల్ సాగర్లో కూడా దాదాపు పదిహేను రోజులు ఆలస్యంగా స్టార్ట్ చేసిండ్రు. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్, దాని గ్రావిటీ ద్వారా పారేది, మోటార్ కూడా లేదు దానికి. జూరాల లెఫ్ట్ మెయిన్ కెనాల్కు ఇరవై రెండు జూన్ నాడు నీళ్లు వదిలేండ్రు. మే ఇరవై నాడు నీళ్ళు వస్తే జూన్ ఇరవై రెండు నాడు జూరాల లెఫ్ట్ కెనాల్కు గేట్లు లావట్టిండ్రు. అంటే దాదాపు ఇరవై ఎనిమిది రోజులు ఆలస్యం చేసిండ్రు. ఎందుకు ఈ నిర్లక్ష్యం? గేట్లెత్తి చెరువులు నింపుకొని రైతాంగానికి నీళ్ళు ఇస్తే నార్మల్ పోసుకోరా? ఇరవై ఎనిమిది రోజులు ఎవడన్నా గేట్లు ఎత్తింది వచ్చిన నీళ్ళను వాడుకొని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం కాదా ఈ ప్రభుత్వం?
పంపు లేదు, కరెంట్ లేదు.
ఈ రకంగా ఇట్లా చేస్తూ ఉన్నారు. అంటే కృష్ణ నీళ్లను ఆంధ్రాకు వదిలిపెట్టడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం లెక్క కనబడతా ఉంది నాకు. ఏం మీ నాకైతే వేరే రీజనే కనబడతలేదు. ఒకటి గేట్ ఎత్తితే నీళ్లు వారేది ఉండంగా గేట్ ఎత్తవు, మో కట్టుకొత్తుతే నీళ్లు నిండేది ఉండంగా కట్టుకొత్తవు. What is your problem? ఏ ఏంది ఆ చీకటి ఒప్పందం ఏంది ఆంధ్రప్రదేశ్తోనో చంద్రబాబుతోనో? ఎందుకు నీళ్లు కిందికి వదిలి? పోయినసారి అరవై ఐదు టీఎంసీలు ఎక్కువ వదిలినావు, ఈసారి కూడా నెల నెల రోజులు దాటినా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయవు. ఈ నెల ఇరవై రోజులు ముప్పై రోజులు ఇటు భీమాలో, అటు జూరాలలో, అటు కోయిల్ సాగర్ మోటార్లు ఆన్ చేయడంలో ఆలస్యం. అంటే బాధ కలిగేది ఏంటంటే క్రాప్ హాలిడే ప్రకటించిండు పోయినసారి నెట్టంపాడు కింద మహబూబ్నగర్ జిల్లాలో. క్రాప్ హాలిడే ఇక్కడ ఇస్తాడు, మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదులుతాడు రేవంత్ రెడ్డి. అసలు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రివి కదా, నువ్వు మూడవ పంటకు ఆంధ్రాకు నీళ్ళు వదలడం మీద ఉన్న శ్రద్ధ మొదటి ఒక్క పంటకు నెట్టంపాడు కింద ఏవైతే నువ్వు ఈ సంవత్సరం కూడా అదే పని చేస్తున్నావు. పోయినసారి అంటే తెలిస్తే లోకైనా తప్పు చేసినావేమో, ఈసారి ఏమన్నా బుద్ధికి వస్తావేమో అంటే ఈసారి కూడా మళ్ళీ కిందికి వదులుతున్నావు. బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. డెఫినెట్గా అటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయండి, లేదంటే బీఆర్ఎస్ రైతు ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి వేలాది మంది రైతులతో మరి కల్వకుర్తి ప్రాజెక్టుకు వెళ్ళి రైతులే మోటార్లు ఆన్ చేసే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. చివరగా నేను చెప్పేది మళ్ళీ ఒకటే, మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే సాగునీటితో పాటు త్రాగునీటికి కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వెంటనే కన్నేపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయండి. కాళేశ్వరం ప్రాజెక్టు కింద లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాల నుంచి లక్షలాది మంది రైతులం కన్నేపల్లి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తాం. ఆ పరిస్థితి అంత తీవ్ర స్థితికి చేరకముందే కళ్ళు తెరవండి, మోటార్లు ప్రారంభించండి, రైతాంగానికి నీళ్ళించండి, ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Thank you.
ఏమైనా డెడ్ లైన్ పెడతారండి? ఏమైనా డెడ్ లైన్ పెడతారా? కన్నెపల్లి మోటార్లు ఆన్లో పెడతారా?
So any moment ఈ వారం పది రోజులు చూస్తాం బై సాబ్. ఈ వారం పది రోజులు ఆన్ చేయకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ స్వయంగా, ఇది నేను చెప్తున్న మాట కాదు, ఈరోజు నేను పెట్టిన ప్రెస్ మీట్ కూడా కేసీఆర్ గారి ఆదేశాలతోని ఆయన డైరెక్షన్ మేరకే నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. కేసీఆర్ గారి ఆదేశాలతోనే నేను ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. ఆయనే నాయకత్వం వహిస్తానని కూడా నిన్న కలిసినటువంటి శాసనసభ్యులతో, బీఆర్ఎస్ నాయకులతో చెప్పారు. స్వయంగా తానే నాయకత్వం వహించి లక్షలాది మంది రైతులతో కదులుతాం, ఈ ప్రభుత్వానికి చెప్పండి, మంచి మాట కొద్ది ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎంత దూరమైనా పోరాడతాం, ఈ రాష్ట్రం యొక్క రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడతామని చెప్పి కేసీఆర్ గారు నిన్న చెప్పారు. వారి ఆ ఆజ్ఞ మేరకే ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
అంటే మీరేమో అసెంబ్లీ పెట్టుర్రి చర్చిద్దామని చెప్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ వస్తే అసెంబ్లీ పెడతామని చెప్తున్నారు. కారణం ఏంటి?
ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, రేవంత్ రెడ్డి స్థాయి హరీష్ రావు కేటీఆర్ సరిపోతాడని మొన్న ఆయన సహచర మంత్రివర్గి సభ్యుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిండు. ఏదైనా ఉంటే ఒకసారి వెంకటరెడ్డితో మాట్లాడుకోమని చెప్పండి.
సోషల్ మీడియాలో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుంది.
నాది కొంచెం డైల్యూట్ అవుతుంది బాస్, ప్లీజ్.